మీరు అన్నారు లాభాపేక్ష లేకుండా చేయాలన్నది ఏదైతే యాదాల పిచ్చయ్య శెట్టి చారిటీస్ అనేది వాళ్ళ సంకల్పం, అది దానికి అనుగుణంగానే వాళ్ళు పనిచేస్తారు.
ట్రస్ట్ వాళ్ళు
రెండోది, ఈరోజు ఒక ఖాళీ స్థలం ఈడ పెట్టేసి దీని ఈ వచ్చే డబ్బులతో ఖాళీ స్థలంకి ఎవడైనా డబ్బులు ఇస్తామా? ఖాళీ స్థలానికి ఎవరు డబ్బులు ఇయ్యం. దాంట్లో అది ఆ ట్రస్ట్కి సంబంధించి ఏవైనా సరే వాళ్ళు సేవా కార్యక్రమాలు చేయాలంటే వాళ్ళకి డబ్బు కావాలా. డబ్బు కావాలంటే ఏం చేయాలా? దాన్ని లీజ్కి ఎవరికి ఒకరికి ఇవ్వాలా. లీజ్కి ఇస్తా అంటే లీజు మనం ఊరికే చూసి చూసుకుంటే మనం లీజు తీసుకొని ఈ స్థలం మాదని పెట్టుకొని డబ్బులు ఇస్తారా ఎవరన్నా? వాడు వ్యాపార సముదాయాలకు ఏదో ఒక దానికి ఉపయోగపడితేనే కదా. వ్యాపార సముదాయం ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు రెంట్ రావాలంటే ఏం చేయాలా? బిల్డింగ్ కట్టాలా. బిల్డింగ్ కట్టాలంటే ఊరికే అయిపోతుందా బిల్డింగు? కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెడితే కానీ బిల్డింగ్లు కావు,
బిల్డింగ్ కడితే కానీ బాగా.
బిల్డింగ్లు కడితే కానీ బాడుగలు రావు. ఈరోజు మనం వీళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే ఊరికే చూసుకొని డబ్బులు ఇయ్యం కదా. డబ్బు లేకపోతే వాళ్ళు సేవ చేయలేరు. వాళ్ళు సేవ చేయాలంటే డబ్బు కావాలి. డబ్బు కావాలంటే ఈ స్థలాన్ని ఎవరికో ఒకరికి లీజ్ ఇవ్వాలా. ఆ లీజ్ తీసుకున్న వాళ్ళు డబ్బు కట్టాలంటే వాళ్ళు దాంట్లో ఏదో ఒకటి నిర్మించుకుంటేనే కదా జరుగుతుంది. అట్లా కాకుండా వాళ్ళు సేవా కార్య ఖచ్చితంగా సేవా కార్య ఈ ఏదైతే ఇప్పుడు నాలుగు స్పెల్ కింద ఉంటుంది, మూడు సంవత్సరాలకు ఒకసారి మూడు సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది. ఈ మూడు సంవత్సరాలకు ఒకసారి ఇప్పుడు ఏదైతే లక్ష పదహైదు వేలు రెంట్ ఉందో ఆ రెంట్ మూడు సంవత్సరాలకు ఒకసారి థర్టీ పర్సెంట్ హైక్ చేస్తూ మనం రెంట్ వీళ్ళు ఎవరైతే పాడుకున్నారో వీళ్ళు రెంట్ కట్టే రెంట్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఇది తీసుకున్నందుకు గాను వీళ్ళు దాదాపుగా సంవత్సరం రోజులు రెంటు, ఐదు లక్షల అడ్వాన్సు, తర్వాత మళ్ళీ వీళ్ళకి షూరిటీ కింద దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు బ్యాంక్ గ్యారంటీ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ పెట్టుబడులు పెట్టి చేసిన తర్వాత ఎవడైనా వ్యాపారస్తుడు వ్యాపారం చేసుకోవడానికి తీసుకుంటాడా, లేకుంటే ఇవన్నీ తీసుకొని పక్కనే ఆడ చూసి చూస్తా వీళ్ళకి డబ్బులు ఇస్తారా? అర్థం లేని ఆరోపణలు, అర్థం లేని మాటలు, ఏదో మాట్లాడాలా, మేము ప్రతిపక్షము, దేశాన్ని ఉద్ధరించాలా, ఉద్ధరియమనే కదా అవకాశం ఇచ్చారు, అయిపోయింది, గమ్మున ఉండండి. ఇంకా అవకాశం వచ్చేవారు ఎందుకు మాట్లాడతారు ఏవేవో పిచ్చి పిచ్చి మాటలన్నీ? ఏం దానివల్ల ఉపయోగము? ఇకపోతే కమిషనర్ దగ్గర అనుమతులు లేవు. అవును, అనుమతులు లేవు అంటే ఇప్పుడు నేను మీకు చెప్పిన, ఇప్పుడు కూడా మీకు ఇంతకు ముందే చెప్పిన, వీళ్ళ లెక్క ప్రకారం విఎల్టీ పెండింగ్ ఉంది అనేది వీళ్ళ వాదన. వాళ్ళు మేము లేదు, ఇది ట్రస్ట్కి సంబంధించిన ల్యాండు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ట్రస్ట్కి సంబంధించిన వాటికి ఎగ్జామ్షన్ ఉంది, దాని ప్రకారమే ఎండోమెంట్స్లో మాకు కూడా ఎగ్జామ్షన్ కావాలా అనే దాని ప్రకారం వీళ్ళు కోర్టుకు పోయినారు. దాని ప్రకారమే వీళ్ళకి కోర్టు క్లియర్గా ఆర్డర్ ఇచ్చింది.
Real smart.
ఈరోజు ఆడ మన సిఎస్ఐ చర్చ్ దగ్గర రిలయన్స్ మార్ట్ ఉంది, దానికి కూడా పన్ను ఎగ్జంప్షనే. ఇవన్నీ చారిటీస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటి కూడా ఈ ప్రభుత్వం ప్రభుత్వాలకి ఏ దీనికి సంబంధం లేదు. ఏవైతే ఇవన్నీ కూడా ఉన్నాయో వీటన్నిటికీ ఈ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది వర్తిస్తుంది. దాంట్లో భాగంగానే వీళ్ళు కూడా ట్యాక్స్ ఎగ్జంప్షన్ కోసం పోయినారు. ఈరోజు ప్లాన్ పెట్టినాం, పన్నెండు లక్షల పద్నాలుగు వేలు ఎందుకు కట్టినాము? ఒకసారి వెళ్ళి అడిగితే తెలుస్తుంది కదా. కార్పొరేషన్కి వెళ్ళి అందరు కార్పొరేటర్లు దండిగా మన దాదాపు పద్నాలుగు మంది పదహైదు మంది వచ్చినట్టున్నారు కార్పొరేటర్లు. ఏం పదహైదు మంది కార్పొరేటర్లు పోయి సిపి గారినో లేకుంటే ఏసీపీ గారినో లేకుంటే అడిగితే టౌన్ ప్లానింగ్లో అడిగితే ఎవరైనా చెప్తారు కదా, ఎందుకు వీళ్ళు పన్నెండు లక్షలు పద్నాలుగు వేలు డబ్బులు కట్టినాడు, ఒక పిల్లోడు ఆరు లక్షల చిల్లర డబ్బులు ఎందుకు కట్టినారా అంటే చెప్పరా వాళ్ళు? ప్లాన్ ఎందుకు పెండింగ్ ఉంది, కోర్టు ఆర్డర్ రాలే. వీళ్ళు ఏం మనకు సంబంధం లేని విషయం కదా. మనం లీజుకు తీసుకున్న తర్వాత సైట్ ఏదైతే ఉంటుందో అది లీజుకు తీసుకున్న తర్వాత వాళ్ళన్నీ కరెక్ట్గా పెడితే దాని నుంచి మనం కంటిన్యూ చేస్తాం. వాళ్ళ పాత బకాయిలన్నీ మనం కాదు కదా కడతాం, కట్టం కదా మనము. లీజ్ ఎవడైతే తీసుకుంటాడో వాడు పాత బకాయిలు కట్టాడు కదా, యాభై లక్షలు కోటి రూపాయలు పాత బకాయి ఉంటుంది. కోటి రూపాయలు పాత బకాయి మనం కట్టి ఈ నుంచి నడపం కదా. బకాయిలు క్లియర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే కోర్టుకు పోయినారో గౌరవ కోర్టు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చింది. దాని ప్రకారం ఈరోజు ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారు ప్లాన్ ఇచ్చే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, ఇస్తారు. ఆల్రెడీ డబ్బులు కూడా కట్టి పెట్టున్నాం కదా, ఏదో అధికారం ఉంది కదా మాకు, లేకుంటే మేము అధికార పార్టీలో ఉన్నామని చెప్పి ఎక్కడ కూడా నిబంధనలు ఎక్కడ అతిక్రమించలే, అన్నీ కూడా నిబంధనల ప్రకారమే చేసినారు కాబట్టి ఈరోజు ధైర్యంగా మాట్లాడగలుగుతా ఉన్నాం. మీరు సబ్జెక్ట్ తెలుసుకోకుండా ఎవడో బురద వేసేస్తాము, సమాజంలో ఎవడైనా బాగా బతుకుతా ఉంటే మన మీద బురద చల్లేస్తాము, వాడు తుడుచుకొని సావనీయం అంటే అది ఎంతవరకు కరెక్టు? కాబట్టి ఇవన్నీ ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. మీరు ఎవరైనా సరే బ్రహ్మాండంగా రావచ్చు. ఈ పేపర్లన్నీ మీరు ఒకసారి మీరు చదవండి. ఎవరో తోక వ్యక్తిని పట్టుకున్నారంట, ఏం వీళ్ళబ్బ చుట్టాలా మిగిలిన వాళ్ళందరూ? తోక వ్యక్తి అంటే తోక వ్యక్తి ఎవరు? తోక వ్యక్తికి ఇప్పుడు సంబంధం లేని మన ల్యాండ్ ఉంటుంది, అసలు మనకు సంబంధం లేకుండా నా పేరుతో ల్యాండ్ ఉంటుంది, నేను లేకుండా నా కొడుకు పేరు రిజిస్ట్రేషన్ చేపిస్తాడు ఆ ల్యాండు? తోకనో ముండేమో లేకుంటే ఏదన్నా అవ్వచ్చులే, మనకు సంబంధం లేకుండా ఇంకొకరి పేరు రిజిస్ట్రేషన్ చేయించలేరు కదా. ఎవరికైతే అధికారం ఉంటుందో వాళ్ళు వచ్చి రిజిస్టర్ చేపిస్తేనే రిజిస్టర్ అవుతుంది. సరే మీకు లేదు గౌరవ కోర్టు మీద మీకు కోపం ఉంది, పోయి పోరాడండి, ఎవరు వద్దన్నారు? క్లియరెన్స్ ఇస్తే వాళ్ళు, ఇవ్వకపోతే వాళ్ళని కట్టమనే చెప్తాము. చారిటీకి మనకేం సంబంధం? డబ్బు కట్టద్దు మీరు, ఆ డబ్బు మేము కడతామని చెప్తామా? లేకుంటే లేదు మేము అధికార పార్టీలో ఉన్నాం మేము మాఫీ చేస్తామని చెప్తామా? చట్టం ఏదైనా సరే చట్టం చట్టం పని చేసుకుంటా పోతుంది. మనం మన పాత్ర ఏంది, మనం లీజుకు తీసుకున్నాం, లీజు తీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనకి ఏదైనా సరే పూర్తి బాధ్యత మనది. గతంలో ఏం జరిగిందనేది చారిటీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు తప్ప మనకు సంబంధం లేని విషయం కదా.
అది కూడా కోర్టు ఆర్డర్ వచ్చింది. కోర్టు ఆర్డర్ అనుగుణంగానే మన ప్లాన్ అప్లై, వీళ్ళు ప్లాన్ ఏదైతే ఉందో వీళ్ళు అప్లై చేసినారు, ఆ ప్లాన్ కూడా వచ్చింది. అన్ని కాపీలు ఇస్తాము. అంతే తప్ప కబ్జాలు చేసేసినారు, మొత్తం తినేసినారు, సైట్లన్నీ తినేసి ఏమన్నా ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్ అంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేస్తాము, ఏదో జరిగిపోతుంది కడపలో. ఏం జరగలేదు, కడప చాలా ప్రశాంతంగా ఉంది, బ్రహ్మాండమైన ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. దానికి మేము హామీ ఇస్తున్నాం, మీరేం ఇబ్బంది లేదు. ఇప్పుడున్న నాయకత్వంతో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కడప నియోజకవర్గం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఏం మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దండి, చాలా బాగుంది. మీరు ఈ అల్లర్లు చేసి లేనిపోని గొడవలు సృష్టించే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే కడప ప్రశాంతమైన నగరం అని వాళ్ళు కూడా చెప్తే విన్నా, నిన్నాడో చూసిన, ప్రశాంతమైన నగరమే కడప. ఎందుకంటే మీరు ఇట్లాంటి పనికిరాని పనులన్నీ చేయబట్టే కడపని ప్రశాంతత పోగొట్టే పరిస్థితులు తీసుకొస్తున్నారు. ప్రశాంతత పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరి పని వాళ్ళు చేసుకుందాం బ్రహ్మాండంగా. మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటున్నాము. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే కడప ప్రశాంతంగానే ఉంటుంది. అట్లా కాకుండా ఒకరి పనిలో ఒకటి ఏలు పెడితేనే అశాంతి వస్తుంది, కడపలో శాంతి పోయి. కాబట్టి ఆ అవకాశం అవసరం రెండు లేవు. కాబట్టి అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది.
పాత్రికేయులకు నమస్కారము. ఉదయం కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి మా మేము ఒక ట్రస్టులో పాల్గొన్నాం. ఒక ట్రస్టు ఫస్టు పాంప్లెట్స్ పంచారు, పాంప్లెట్ పంచారు, ప్లస్ పేపర్ యాడ్ ఇచ్చారు. ఇది లోపాయత్తంగా కొంతమంది నాయకులు లోపాయత్తం చేసుకొని అని చెప్పారు.
ఇరవై నాలుగు
చూడు పేపర్ యాడ్లు, సాక్షి మీ పేపర్, మీ ఒరిజినల్ పేపర్ సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, అన్ని పేపర్లు నాలుగు పేపర్లలో ఇచ్చారు. మేము ఊరికి లోపాయత్తం వేసుకోలేదు. మీ మా ఏదో పనులు మేము చేయం. ఎండోమెంట్ వాళ్ళు యాక్షన్లో పాల్గొన్నారు, ఎండోమెంట్ ఆఫీసర్లు, ట్రస్టు మెంబర్లు, చైర్మన్లు అందరూ.
ఎండోమెంట్ ఆఫీసర్.
ఇంకొకటి ఎక్కడి నుంచి అయినా ఆన్లైన్లో అయినా కానీ పాడొచ్చని ఇచ్చారు. మీ ఎక్కడి నుంచి అయినా వేసుకోవచ్చు, ఢిల్లీలో నుంచి అయినా మనం టెండర్ వేసుకోవచ్చు, వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఓపెన్ టెండర్ పెట్టారు, ఓపెన్ యాక్షన్ పెట్టారు. ఏం మీకు దొమ్మలు లేవా? మీరు పాడుకోలేరా వచ్చి?
ఏం మీరు వచ్చి పాడుకోవచ్చు కదా, మేము వద్దనే మనం పాడుకుంటా అంటే మీరు పాడుతా అంటే మేమైనా వద్దన్నామా? ఇన్ని పేపర్లు వస్తుంటే ఏమైనా ఏమైనా మీకు పేపర్లన్నీ? ఇన్ని పేపర్లు వేసినారు మీకు, ఏమని వేసినారు మీకు? లోపాయిస్తామంటారు, ఆఫీసర్ల మీద పడతారు మీరు. ఏం ఆఫీసర్లు అంటే మీకు కళ్ళు కనపడలేదా మీకు? ఇక్కడ చూడండి, మాకు ఎండోమెంట్ వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు రిజిస్టర్ చేయించారు మొత్తం. ఇది మాకు ట్రస్ట్ సంబంధించింది. ప్రతి త్రీ ఇయర్స్ మూడేళ్ళకు ఒకసారి థర్టీ పర్సెంట్ పెంచాలా. టూలో పన్నెండు నెలలు అడ్వాన్స్ వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వాలా, ఫైవ్ ల్యాక్స్ డీడీ ఇవ్వాలి వాళ్ళకు. మళ్ళా మేము ఇన్ని ఇస్తాను వాళ్ళకు. మీరు మొగలు వచ్చి వచ్చి పాడుకోండి, మేము వద్దనేమా? ఏంటికి వచ్చి అందరి మీద పడ్డాము? ఇది ఒకటి ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ కండిషన్ల ప్రకారం మొత్తం అన్నీ మీకు కావాలంటే అందరికీ వాట్సాప్ పెడతా. ఒక చిన్న తప్పు కూడా మేము చేయం, వాళ్ళ మాదిరి మేము తప్పు చేయం. ఏ తప్పు చేసినా మేము మాకు పడం. ఇది court order, V L T court order ఇచ్చిందంటే ఒకసారి ఎవరైనా కానీ దానికి కట్టుబడి ఉండాల్సిందే కదా మనము. వాళ్ళకేం చదువు రాదా? వాళ్ళకేమన్నా కళ్ళు కళ్ళు పోయినాయా? చూసుకోరా వాళ్ళు? కళ్ళు పోయినా ఏమన్నా? ఇప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకేమో మనం అనుమతించాలి కదా మనము. మా సొంతానికి ఏమన్నది? మేము సొంతానికి పాడుకున్నామా? ట్రస్ట్ వాళ్ళు టెండర్ పెట్టారు, అందరూ ఆన్లైన్ టెండర్, అది ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చు. మీరు దొమ్మల్లో కూడా వేసుకోలేదు, వేసుకోవచ్చు కదా. మేము వద్దన్నామా? నేను ఒకటి బాలకృష్ణ అంటే ఒకటి పాడినా, కిషోర్ కిషోర్ అని ఇతను ఒకటి పాడినాడు. దానికి లోపాయత్తనం పెట్టుతుంది మీకు. ఒకరు ఉన్న మేనస్ ఉండి మాట్లాడండి, ఎప్పటికైనా మాట్లాడగల కింద పైన చూసుకొని మాట్లాడండి, బాగుంటుంది మీకు. ఎప్పుడు కబ్జాలు చేసుకుంటా కమిషన్లు తీసుకుంటా మీ బతుకంతా ఇట్నే బతిరి. ఇదో పన్నెండు లక్షల పద్నాలుగు వేలు నేను కట్టినా నా ప్లాన్కు. చిన్న కొట్టుబడి మళ్ళీ ఇదే వెళ్ళిపోయింది, సర్వే ప్రాబ్లం వచ్చి ఇతను వచ్చి ఆరు లక్షల చిల్లర అమౌంట్ కట్టినాడు. ఏం ఊరికే మేము ఊరికేం తీసుకోవడం లేదు, జినియన్గా చేస్తున్నాం. మీ మాదిరి ఒక ఫ్లోర్ తీసుకొని నాలుగు ఫ్లోర్ వేసుకొని మేము వేసుకోవడం లేదు. వంక వంకవారం బట్టి మేము కబ్జాలు చేసి ఫ్లాట్లు వేసుకోవడం లేదు.
ఏదైనా జెన్యున్గా ఉంటాం. ఒకరి సొమ్ము మాకొద్దు, మా సొమ్ము మాకు ఉంటే చాలు. మీ మాదిరి దురుద్దేశంతో మేము మాట్లాడము. అటు బుద్ధులు మాకొద్దు, మాకు దేవుడు ఇచ్చింది చాలు. ఒకరి సొమ్ము నాకొద్దు. నా వాటిలో పోయి అడుగుపోండి. ఏడన్నా నేను ఏడన్నా ఒక రూపాయి చిల్లర తగులుతానన్నా మీ మా చిల్లర వాళ్ళ మాదిరి చిల్లర చేస్తారు ఏంటికయ్యా మీకు? నీతిగా బతకండి. ఎప్పుడూ ఒకరి మీద ఏడిచి బతకడమేనా మీ బతకంతా? ఏదైనా నీతిగా నిజాయితీగా బతితే బతకండి, లేకపోతే ఛాలెంజ్ చెప్తాను మీకు. కబడ్డార్, ఎంతవరకు నేను మర్యాదగా ఉంటే మర్యాద లేని మీ గుండీలు ఇప్పుతా చెప్తాను నేను. ఎవరు నా మీదకి వచ్చారంటే అనగా వాళ్ళకు గుండీలు మాత్రం ఇప్పుతా. నేను మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటా, ప్రాణం ఇస్తా అంటే ప్రాణం ఇస్తా. నా జోలికి మాత్రం వస్తే బాగుండదు. నేను తప్పు చేయను, నేను ఏ తప్పు చేయను. ఒకటంటే నేను పన్ను చెప్తాను నేను. పాత్రికేయులకు నమస్కారం.